హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో మా ఇంట్లో నేను తులసి పూజ ఎలా చేసుకున్నాను, ఈ వీడియోలో పూర్తి వీడియో అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. కార్తీక మాసంలో తులసి వివాహం ఎప్పుడు చేయాలి అనేది అందరికీ ఉన్న డౌటే. ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుక్లపక్ష ఏకాదశి లేదా ద్వాదశి రోజున తులసి వివాహం జరిపిస్తారు. ఏ ఏడాది కార్తీక మాసంలో ఏకాదశి ఏ తేదీన వస్తుంది, ఆ రోజు ఏ సమయంలో తులసికి వివాహం జరిపించాలి, పూజలకు ఎలాంటి సామాగ్రి కావాలి అనేది కూడా చాలా ముఖ్యమైనది. మనము హిందూ పురాణంలో మొక్కలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. చాలా రకాల చెట్లను పవిత్ర వృక్షాలుగా భావించి పూజిస్తుంటాము. అందులో ముఖ్యమైనది ఒకటి తులసి మొక్క, అన్నిటికన్నా ముఖ్యమైనది. లక్ష్మీదేవి అవతారంగా భావించే తులసి మొక్క పూజతోనే రోజు ఆరంభిస్తూ ఉంటారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో మరింత భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. చాలా పవిత్రమైనదిగా భావించి ఆరాధించే తులసికి ప్రతి ఏడాది కార్తీక మాసంలో వచ్చే వివాహం జరిపిస్తూ ఉంటారు. ఈ రోజున తులసి మాత శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటుంది అని నమ్మకం. ఈ రోజు నుంచే పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాలు కూడా ప్రారంభమవుతాయి. శాస్త్రం ప్రకారం ఈ రోజుతోనే వర్షాకాలం ముగిసిపోతుందని, పెళ్ళిళ్ళ సీజన్ మొదలవుతుందని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా తులసి వివాహం రోజునే చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, పెద్దలు చేయడానికి ప్రాముఖ్యత ఇస్తారు. పురాణాల ప్రకారం తులసిమాత శాలిగ్రామ రాయి రూపంలో ఉన్న విష్ణుమూర్తుల వివాహాన్ని సక్రమంగా నిర్వహించేవారు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. సంతానం లేని వారు భక్తి శ్రద్ధలతో తులసి వివాహ పూజ కార్యక్రమంలో పాల్గొంటే సంతానం కలుగుతుందట. ఇంట్లో శాంతి వాతావరణం నెలకొనడంతో పాటు సుఖ సంతోషాలతో ఆశీర్వదించబడతారని నమ్మకం. అంత ప్రాముఖ్యత కలిగి ఉన్న తులసి వివాహం ఈ ఏడాది ఎప్పుడు జరుపుకోవాలి అన్నది అందరికీ తెలిసిన విషయమే. నవంబర్ 12 లేదా 13వ తేదీ చాలామంది జరుపుకుంటున్నారు. నేను నవంబర్ 12 సాయంకాలం చేసుకున్నాను. తులసి శాలిగ్రాముల వివాహానికి కావలసిన పూజా సామాగ్రితో పాటు ఎలా పూజ చేసుకున్నాను అలాంటి వీడియో కూడాను, నేను చేసుకున్న పూజా విధానం అంతా కూడాను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. మనకి తులసి వివాహం చేసేటప్పుడు తులసి పూజను మనము ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. తులసి మాతను ఎప్పుడూ పూజించుకుంటూనే ఉంటాము. కార్తీక మాసంలో అయితే నేనైతే ప్రతిరోజు కూడాను తులసి అమ్మవారికి దీపం పెట్టుకుంటూ పూజిస్తూనే ఉంటాను. నేను ఇంకొక మాట మీకు చెప్పాలంటే, నేను తులసి మాతని నిత్యం పూజించుకుంటూ ఉంటాను. నిత్యం ప్రతిరోజు కూడాను దీపం అక్కడ పెట్టి ఉంటాను. కానీ కార్తీక మాసంలో అయితే మరీ ఎక్కువగా మిస్ చేయకుండా తులసమ్మని కొలుస్తూ ఉంటాము. ఈ నెలలో ఇంకా మరీ ముఖ్యమైనది అంటే తులసి పూజ మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాను. ఇందులో ముఖ్యమైనది ఏమంటే, తులసి మాతని అందంగా అలంకరించుకుని కావాల్సిన పువ్వులతో మనము ఆకులతో పళ్ళతో కూడాను చాలా అలంకరించుకోవచ్చు. నేనైతే చాలామంది చీరను చుట్టి లక్ష్మీ చేస్తారు కదా, అలాగే చేస్తూ ఉంటారు. కానీ నేను అలా కాకుండా ఇలా సరళమైన పద్ధతిలో అయితే తులసి మాతని పూజించుకొని పువ్వులు పండ్లతో నేనైతే ఇలా సరళమైన రీతిలో అలంకరించుకుని అక్కడ మా ఇంట్లో ఉన్న కృష్ణుడు విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టి నేనైతే ఇలాగా సింపుల్గా చేసుకున్నాను తులసి పూజ. మీరు కూడా ఎప్పుడు చేసుకున్నారు? ఈరోజు చేసుకుంటున్నారా? నిన్ననే చేశారా? నేనైతే నిన్న చేశాను కాబట్టి ఈ ఫుల్ వ్లాగ్ ఈరోజు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. తులసి పూజ విధి విధానం అంతా కూడాను ఎంతో సరళమైన రీతిలో ఇలాగా చేసుకోవచ్చు. కార్తీక మాసంలో తులసి వివాహం, తులసి పూజ చేసుకున్నామంటే మనకి చాలా మంచిది అవుతుంది అని మన నమ్మకం. మీరు కూడా తప్పకుండా మిస్ చేయకుండా తులసి పూజని చేసుకుంటున్నారు కదా, చేసుకుంటున్నట్లయితే కమెంట్ ద్వారా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.